పెన్షన్ విషయంలో ప్రజాప్రతినిధులకో న్యాయం, మాకో న్యాయమా, ఏంటి వివక్ష అని ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. ఆయన మాట్లాడుతూ ఉద్యోగులు 35 ఏళ్లు పనిచేసిన పెన్షన్ వద్దట. కానీ ఎమ్మెల్యేగా ఒక పెన్షన్, ఎంపీగా గెలిస్తే మరో పెన్షన్, ఉపరాష్ట్రపతికి ఇంకో పెన్షన్ పొందుతారు. ఇన్ని పెన్షన్లు తీసుకుంటుంటే రాష్ట్రం కేంద్రానికి భారం కాదని నిలదీశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకిలా ప్రవర్తిస్తున్నాయో తెలియడం లేదన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సమస్యలు పరిష్కరిస్తామని ఉపాధ్యాయ దినోత్సవం రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారని, దసరా కానుకగా ప్రకటిస్తారని ఆశతో ఉన్నారన్నారు. కాగా అనంతపురం జిల్లాలో నవంబర్ 7, 8, 9 తేదీల్లో రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు, సాంస్కృతిక ఉత్సవాలను నిర్వహిస్తామని తెలిపారు. ఇక ప్రభుత్వం నుంచి న్యాయబద్ధంగా రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు రోడ్డెక్కుతున్నారు. ఉద్యోగుల ఆశలను కూటమి ప్రభుత్వం అడియాసలు చేస్తుంది. ఏడాదిన్నర అవుతున్నా కనీసం ఒక్క DA ఇవ్వలేదు. ఆర్థికేతర అంశాలను పరిష్కరించలేదు అని రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపడ్డారు. పీఆర్సీ బకాయిలు, డీఏల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటుతున్నా కనీసం ఒక్క DA కూడా ఇవ్వలేదన్నారు. ఇప్పటికే ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు సుమారు 30,000 కోట్లుగా ఉన్నాయని తెలిపారు. ఇప్పుడు ఇవి కూడా పెండింగ్ పెడితే బకాయిలు ఎన్ని వేల కోట్ల రూపాయలకు చేరుతాయోనని ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఆందోళనను తొలగించే ప్రక్రియను దసరా కానుకగా ప్రకటిస్తారని ఆశిస్తున్నామన్నారు. డిమాండ్ల సాధనకు గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు సైతం రోడ్డెక్కుతున్నారని, కాంట్రాక్టు ఉద్యోగులు కూడా అదే బాటలో ఉన్నారని చెప్పారు.